ఈరోజు గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్కి సంబంధించి ఏదైతే చట్టపరమైన ఉల్లంఘనలు ఏవైతే ఉన్నాయో వాటి మీద సంబంధించి విచారణకి హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఆ ప్రాజెక్ట్ ఏదైతే ఆదిత్య ఇన్ఫ్రా ప్రాజెక్ట్ అనేవాళ్ళు మొదలుపెట్టినప్పుడు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ అనేది ఏదైతే ఇచ్చారో దానిలో ఉన్న పేర్కొన్న కండిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కండిషన్స్ని ఏ విధంగా ఉల్లంఘించారు అనేది మేము బోర్డు ముందు స్పష్టం చేయటం జరిగింది. ఎందుకంటే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తర్వాత ఎవరైనా ప్రాజెక్టు మొదలు పెట్టాలి అంటే పొల్యూషన్ బోర్డు నుంచి కాన్సెంట్ ఆఫ్ ఎస్టాబ్లిష్మెంట్ తీసుకోవటం అనేది తప్పనిసరి. కన్సెంట్ ఆఫ్ ఎస్టాబ్లిష్మెంట్ తీసుకోకుండా ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం, అదేవిధంగా దానిలో ఏదైతే పీరియాడికల్ రిపోర్ట్స్ పొల్యూషన్ బోర్డుకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సబ్మిట్ చేయటం, అదేవిధంగా ప్రాజెక్టు స్కోప్ కనుక మారితే ఫ్రెష్గా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందనేది చెప్పటం, ఏదైనా వైలేషన్స్ ఉంటే ఈసీని క్యాన్సిల్ చేసే అధికారం కూడా ఉంది. అలాగే ఏదైతే ఎయిర్ వాటర్ పొల్యూషన్ యాక్ట్ ఏదైతే ఉందో, వాటర్ యాక్ట్లు ఉన్నాయో వాటి నియమ నిబంధనలు ఉల్లంఘించి Green Grace Apartments Bajrang Urban Infra Limited నిర్మాణాలు చేపట్టింది, ఏ విధంగా వైలేషన్స్ చేసిందనేది బోర్డు ముందు కమిటీ ముందు ఉంచడం జరిగింది. మేము స్పష్టంగా డిమాండ్ చేసింది ఏదైతే రైల్వే ఎన్ఓసిని క్యాన్సిల్ చేయటం, రైల్వే ఎన్ఓసికి ఏమో గ్రౌండ్ ప్లస్ 5 ఫ్లోర్లని రైల్వే ఎన్ఓసి తీసుకొని 14 ఫ్లోర్లు కట్టడం, రైల్వే ఎన్ఓసి నియమ నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేపట్టడం మీద కూడా విచారణ జరిగింది. నివేదిక ఎదురు చూస్తూ ఉన్నాం. అలాగే ఫైర్ ఎన్ఓసి కూడా తమకున్న అధికారాన్ని 5 సంవత్సరాల కాలంలో తమకున్న అధికారాన్ని ఉపయోగించి ఫైర్ ఎన్ఓసిని కూడా మరి కట్టే స్ట్రక్చర్లతో సంబంధం లేకుండా జస్ట్ అలాగే ఇవాళ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించిన నియమ నిబంధనలు ఈసీలో స్పష్టంగా ఈసీ పర్మిషన్లో ఖచ్చితమైన నిబంధనలు చెప్పడం జరిగింది. వాటన్నిటిని కూడా ఉల్లంఘించి నిర్మాణం చేసినందుకు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇవాళ కమిటీ ముందు మరి మేము ఏ విధంగా ఏ చట్టం ప్రకారం ఏ కండిషన్స్ ఏవైతే ఈసీ ఇచ్చిందో వాటిని ఉల్లంఘించి నిర్మాణాలు చేపట్టిందో కూడా మేము స్పష్టం చేయడం జరిగింది. ఎవరైనా సరే ఈసీ వచ్చిన తర్వాత కన్సెంట్ సిఓఈ ఉంటేనే నిర్మాణాలు మొదలు పెట్టాలి. ఎంత విచిత్రం అంటే 5 ఏళ్ల కాలం అధికారాన్ని ఉపయోగించి తమ పరపతిని ఉపయోగించి అధికారులు ఎవరిని కూడా దరిదాపు అధికారులు కానీ ఎవరైనా ఆ వైపు చూడటానికి భయపెట్టే విధంగా చేసిన వ్యక్తి ఇవాళ ఏదో నాకు విషయాలు తెలియదనే విధంగా మాట్లాడి తప్పించుకునే ప్రయత్నం చేయటం జరిగింది. స్పష్టంగా మేము దానిలో ఉన్న నియమ నిబంధనలు సిఓఈ కావచ్చు, వాటర్ యాక్ట్ కావచ్చు, ఎయిర్ యాక్ట్ కావచ్చు, ప్రాజెక్ట్ స్కోప్ ఇంతకుముందు 4 టవర్లు కడితే ఇవాళ 3 టవర్ల నిర్మాణమే చేపట్టడం, ప్రాజెక్ట్ డిజైన్ మారింది, స్కోప్ మారింది, నెంబర్ ఆఫ్ యూనిట్స్ మారినాయి.
తీసుకోవాల్సిన పర్మిషన్స్ అన్నీ కూడా సమగ్రంగా తీసుకోలేదు. దానివల్ల ఏంటంటే మధ్య తరగతుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి మరి ఈ వైట్ కాలర్ క్రైమ్ కంటే ఎక్కువ రాజకీయ రంగు అనేది వేసుకొని దాన్ని ఎటువంటి పర్మిషన్ లేకుండా మార్కెట్లో అమ్మకానికి పెట్టి అమాయకుల దగ్గర డబ్బులు వసూలు చేసిన గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ యాజమాన్యం మీద చర్యలు తీసుకునే విధంగా కూడా మేము ముందుకు వెళ్ళాలని కోరటం జరిగింది.
సార్, ఇన్ని వైలేషన్ చేస్తున్నప్పుడు జిల్లా యంత్రాంగం ఇంతవరకు అసలు కన్నెత్తి చూడలేదా?
నేను అదే చెప్తుంది, 5 సంవత్సరాల కాలం ఒక్క అధికారి కూడా దాని వైపు వెళ్ళిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ మధ్యన కాలంలో పక్కన రోడ్డు ఉంటే మరి పాపం ఒక ఆయన కొత్త కారు కొనుక్కున్నాడు, మన వర్షానికి ఆ కారుతో సహా వెళ్ళి గుంటలో పడింది. అయినా అధికారులు ఎవడో కూడా దాని వైపు చూసే సాహసం చేయలే. కాబట్టి ఎందుకంటే అధికార యంత్రాంగాన్ని అంతా కూడా గత 5 సంవత్సరాల కాలంలో తన అన్న మంత్రి కావచ్చు, ఈయన దౌర్జన్యాల వల్ల కావచ్చు, మరి వాళ్ళని చెప్పు చేతల్లో పెట్టుకొని అక్రమ నిర్మాణాలు చేయటం జరిగింది. కాబట్టి ఆ వైలేషన్స్ ఏ విధంగా, నేను ఇక్కడ కూడా చెప్తున్నా, రాజకీయాల గురించి నేను మాట్లాడతలా, చట్టపరమైన మీరు తీసుకున్న అనుమతులు ఏవైతే ఉన్నాయో వాటికి విరుద్ధంగా ఏ విధంగా ఎటువంటి అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టారు అనేది మేము స్పష్టంగా కమిటీ ముందు నివేదించడం జరిగింది. దానికి అనుగుణంగా ఎయిర్ యాక్ట్ కావచ్చు, వాటర్ యాక్ట్ కావచ్చు, ఈసీ వైలేషన్స్ కానీ దానికి అనుగుణంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది.
సార్, అధికారులకు ఏమైనా ఫిర్యాదు చేశారా?
అధికారులకి అందరికీ మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఈవెన్ ఏదైతే ఫైర్ ఎన్ఓసి ఏదైతే ఉందో దాన్ని కూడా చట్ట విరుద్ధంగా గతంలో మనం చూసాం, ఈ మధ్యన పేపర్లో కూడా వచ్చింది, మన అడిషనల్ డీజీ సంజయ్ ఉండేవాడు, ఆయన సరే ఈ మధ్య కాలంలో ఎవరైతే ఆయన ప్రతాప్, మాదిరెడ్డి ప్రతాప్ ఉన్నా కూడా ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్ చేయకుండా డైరెక్ట్గా ఫీల్డ్ టీములను పంపించకుండా డైరెక్ట్ డీజీ స్థాయిలో ఫైర్ ఎన్ఓసీలు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఎవరైనా ఫైర్ ఎన్ఓసి ట్రాన్స్ఫర్ చేయాలంటే జిల్లా స్థాయిలో ఉన్న టీం, ఫైర్ టీం ఏదైతే ఉందో వాళ్ళు వెళ్ళటం, పర్మిషన్ తీసుకుందేంటి, ఫైర్ ఎన్ఓసి తీసుకుందేంటి, నిర్మాణాలు ఏం జరుగుతూ ఉన్నాయి, ఈ రెండింటికి మధ్యన పొంతనుందా లేదా, వైలేషన్స్ ఏమున్నాయనేది చూసిన తర్వాత ఫైర్ ఎన్ఓసి ఇచ్చేవాళ్ళు. కానీ దీన్ని సంజయ్ ఉన్న దగ్గర నుంచి దాన్ని సెంట్రలైజ్ చేసి ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్ లేకుండా ఎన్నో నిర్మాణాలకి ఫైర్ ఎన్ఓసీలు ఇచ్చారు. దాని మీద కూడా మేము ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద కూడా ఎవరైతే ఫైర్ ఎన్ఓసీలు కళ్ళు మూసుకొని చట్టవిరుద్ధమైన నిర్మాణాలు, ప్లాన్లు మార్చినా కూడా ఇచ్చారో దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద కూడా సమగ్ర విచారణ ప్రభుత్వం చేపడుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
మీరు కమిటీ ముందు చెప్పారు కదా, ఏం
కమిటీ ముందు మేము స్పష్టంగా చెప్పింది ఏంటంటే, ఏదైతే ఆదిత్య ఇన్ఫ్రా పేరు మీద తీసుకున్న ఈసీ ఏదైతే ఉందో అది ఏలూరు జూట్ మిల్ పేరు మీద ట్రాన్స్ఫర్ అయింది. ఆదిత్య ఇన్ఫ్రా పేరు మీద తీసుకున్న ఈసీలో స్పష్టంగా కొన్ని కండిషన్స్ చెప్పారు. ఏమని? కన్స్ట్రక్షన్ మొదలుపెట్టే ముందు కన్సెంట్ ఫర్ ఎస్టాబ్లిష్మెంట్ తీసుకోవాలి అని చెప్పి. కన్సెంట్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ ఎప్పుడు తీసుకున్నారు? మొన్న pollution control board regional officer వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి షో కాజ్ నోటీస్ ఇస్తే ఇప్పుడు అప్లై చేశారు. అది కన్స్ట్రక్షన్ మొదలుపెట్టే ముందు చేయాల్సింది ఇప్పటికి 2 టవర్లు అయిపోయి మూడో టవర్లో పునాదుల్లో ఉన్నప్పుడు అప్లై చేయటం జరిగింది. అది క్లియర్ వైలేషను. అదేవిధంగా ప్రాజెక్ట్ స్కోప్ మారితే ఖచ్చితంగా ఫ్రెష్ ఈసీకి వెళ్ళాలి, దాన్ని కప్పిపుచ్చటం జరిగింది. అదేవిధంగా ఏదైతే వాస్తవాలు పీరియాడికల్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి ఎవరైతే కట్టేవాళ్ళు, ఎవరైనా వస్తే చాలు భయపెట్టడం ఆనవాయితీగా మారిపోతా ఉన్న పరిస్థితి. భయపెట్టి 5 ఏళ్ళు ప్రతి ఒక్క అధికారిని భయపెట్టి అక్రమంగా నిర్మాణం చేసి ఇవాళ ఇది చేస్తూ ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ ఏవైతే నియమ నిబంధనలు ఈసీకి అనుగుణంగా లేవో వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా air act, water act violations అనేవి చాలా తీవ్రమైనవి. కన్సెంట్ ఫర్ ఎస్టాబ్లిష్మెంట్ లేకుండా ఒక్క నిర్మాణం కూడా చేయడానికి వీల్లేదు. దాని మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరిగింది. Thank you.